మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని ZPHS ప్రతాపసింగారం పాఠశాలలో తెలంగాణ ప్రభుత్వ ఆదేశానుసారంగా విద్యార్థులచే ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమంను పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం రవికుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రాథమిక పాఠశాల మాజీ SMC chairman Shri Baddam Kumar మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు S Satyanarayana, R Satyanarayana, S Sagar Reddy, B Ramreddy, K Suresh, T Ravi, Ramesh, Krishna, Raghukumar, Sunitha, Yadaiah మరియు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జావా ప్రిపేర్ చేయబడింది. ఒక్కసారి ఓపెన్ చేయండి, మళ్ళీ వీడియో చూసిన తర్వాత క్లోజ్ చేయండి. సౌండ్ వినబడుతుంది, సౌండ్ వినబడుతుంది, వినబడద్దని చెప్పిన సైలెంట్ గా ఉండండి.
ఏంది అది చెప్పు, అది దాని పేరేంటి? కూడా ఎవరు తయారు చేసిర్రు? నువ్వే? మమ్మీ తయారు చేసి. మీ మమ్మీ గైడెన్స్ చేస్తే నువ్వు తయారు చేసినా? ఇప్పుడు ఎంత అమ్ముతావా దాన్ని? ఎట్లా సార్కి ఇస్తావా? సార్కి ఇస్తావా? ఎవరు తయారు చేసిర్రు కీరు? ఏం పేరు నీ పేరు?
MD Ayan, MD Abdul Ayan, Ayan.
Ayad. अभी बने, अम्मी बने, అమ్మి గైడెన్స్ చేయదా బనే? ఏంటి అది?
బిర్యానీ, బిర్యానీ, Chicken biryani.
ఏం బిర్యానీ? Chicken biryani. ఆప్ ఖుద్ బనే?
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు నిహాలి, నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో ఫుడ్ ఫెస్ట్ అనేది ఒకటి చేయడం జరిగింది. అందువల్ల మా సార్స్ కానీ మా టీచర్స్ కానీ చాలా సపోర్ట్ చేశారు. ఇంట్లో ఫుడ్ ఫెస్ట్ ఉందని చెప్పేసరికి మా పేరెంట్స్ కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. నేను ఈరోజు హైదరాబాద్లో స్పెషల్ అయిన బిర్యానీ చేసి తీసుకొచ్చాను. సార్ వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పారు. దానివల్ల మంచి పొగడ్తలు కూడా చెప్పారు సార్ వాళ్ళు.
గిఫ్ట్ వస్తుంది అనుకుంటున్నాను.
వస్తుంది అనుకుంటా సార్.
వస్తుంది అనుకుంటున్నా.
నా పేరు హిమశ్రీ, నేను 7వ తరగతి చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుపుతున్నారు. అలాగే ఎవ్రీ సాటర్డే స్పోర్ట్స్, గేమ్స్, చదువుతో పాటు అన్నీ ఉండేవి. సడన్గా మా ప్రిన్సిపల్ సార్ కూడా ఫుడ్ ఫెస్టివల్ అని చెప్పగానే మేము అందరం చాలా హ్యాపీగా ఉన్నాము.
హ్యాపీగా అయ్యరా? అయ్యో ఇవాళ ఆటలు లేవనుకుంటుర్రా?
హ్యాపీగా ఉన్నాం సార్. అలాగే నేను కూడా డబల్ కా మీఠా తెచ్చాను సార్, అందరికి ఇచ్చాము.
సార్ వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. చాలా బాగుందని అన్నారు.
మనోజ్, నేను 6th class. Sir ఇవాళ ఫుడ్ ఫెస్టివల్ అన్నారు. నేను బిర్యానీ తెచ్చిన, అది చాలా బాగుందని చెప్పి సార్ వాళ్ళు. మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయింది బిర్యానీ?
అయిపోయింది.
నీకు కూడా ఏమి ఉంచలేదా? ఏమన్నారు సార్? ఏమన్నారు?
చాలా బాగుందని చెప్పారు.
ఏమనిపించింది బాగుందంటే?
చాలా హ్యాపీ అనిపించింది.
హ్యాపీ అనిపించిందా? మీ మమ్మీ చెప్తా ఈ మాట?
చెప్తారు.
I'm studying sixth seventh class. నేను ఇవాళ వంట చేశాను. నాకు సార్ వాళ్ళు మంచిగా అని చెప్పారు. నాకు ఇలా సార్ మంచిగా ఉందంటే హ్యాపీ అనిపించింది.
ఎన్ని కూడా ఎంత ఎంత తీసుకొచ్చావు?
ఇది టిఫిన్ బాక్స్ ఉంది.
టిఫిన్ బాక్స్ తీసుకొచ్చావు. సార్ ఏమన్నారు మరి?
మంచిగా గుడ్ అన్నాడు.
గుడ్ అన్నారా? మీ ఈ విషయం మీ మమ్మీ చెప్తావా, మీ ఫాదర్ చెప్తావా?
చెప్తా, మమ్మీ చెప్తా.
ఫాదర్ చెప్పవా?
చెప్తా.
Ninth class. ఈరోజు ఫుడ్ ఫెస్టివల్ సార్ వాళ్ళు చెప్తే నేను ఎగ్ రైస్ చేసుకొచ్చాను. సారు హెచ్ఎం సార్ తిన్న తర్వాత చాలా బాగుందని చెప్పగానే నాకు హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం చేసినందుకు సార్ అలా అనగానే, అంటే ఇంట్లో ఏమో ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటారు, కానీ సార్ మంచిగా ఉందని అన్నందుకు నాకు చాలా హ్యాపీ ఉంది.
అంటే మీ పేరెంట్స్ ఏమో
అంటే పేరెంట్స్ అంటే మమ్మీ అన్నది, మా అన్న అంటాడు, వాళ్ళు ఇట్లా చేసినా అట్లా చేసినా అని అంటాడు. కానీ నేను వీడికి తీసుకొచ్చినాక సార్ తిన్నాక మంచిగా ఉందంటే నాకు హ్యాపీగా అనిపించింది.
నా పేరు డి అక్షయ. నేను 10వ తరగతి చదువుతున్నాను. ZPHS ప్రతాపసింగారంలో ఫుడ్ ఫెస్టివల్ జరిగింది. అందు భాగంగా నేను తెలంగాణ వంటకాలు శనగలు, పల్లీలు చేసుకు తీసుకొచ్చాను. అందుమూలంగా మా తల్లిదండ్రులు కూడా ఒప్పుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ రవికుమార్ సార్కు, తోటి ఉపాధ్యాయులు సార్లకి ధన్యవాదాలు.
స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ ఉందంటే మీ మమ్మీ ఏమన్నది?
ఫస్ట్ ఏమేమి తీసుకెళ్తావు అని అడిగింది. మీ ఇష్టం అంటే శనగలు, పల్లీలు చేసి ఇచ్చింది.
ఓకే.
అందుకు సార్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ thank.
ఇట్లాంటి రోజు చేస్తే బాగుందని ఉందా, ఎప్పుడో ఒకసారి చేస్తే బాగుందా?
ఇట్లాంటి రోజులు రావాలని కోరుకుంటున్నాను.
రెగ్యులర్ ఫుడ్ ఫెస్టివల్ వస్తే బాగుందని ఉందా మీకు?
నా పేరు బద్దం కుమార్, కంటెస్టెంట్ సర్పంచ్ ప్రతాప్ సింగ్ గారు. నా కూతురు బాబు కూడా ఇక్కడే చదువుతారు కాబట్టి పేరెంట్స్ మీటింగ్లో నేను అటెండ్ కావడం జరిగింది. నిన్న పిల్లలకి ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఫుడ్ ఫెస్టివల్ చేయాలని గవర్నమెంట్ మంచి ఆలోచనతో మంచి నాలెడ్జ్గా కానీ మంచి పౌష్టికాహారం మీద అవగాహన కలవాలని చెప్పి ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సూచన మేరకు ప్రభుత్వ పాఠశాలలో ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్ హెచ్ఎం రవికుమార్ సార్ అధ్యక్షతన జరగడం చాలా సంతోషంగా ఉంది.
అనేక రకాలైన ఫుడ్ మీద ఎట్లాంటి పిల్లలకి కొన్ని కొన్ని ఫుడ్ తెలియకుండా కూడా ఈరోజు పరిచయం చేసుకునే విధంగా ఫుడ్ ఫెస్టివల్ బాగా జరిగింది. ఎందుకంటే వెజ్ నుంచి పెడితే నాన్ వెజ్ వరకు స్వీట్స్, అనేక రకాలైన స్వీట్ల మీద కూడా అవగాహన కలిగింది. వారికి మంచి పౌష్టికాహారం ఈ విధంగా ఉంటుందనే ఆలోచన చేయాలనే గవర్నమెంట్ ఆలోచనని మంచి ఆలోచనగా మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఇంకోటి, స్కూల్ వాతావరణం మంచి వాతావరణంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి వస్తే నాకు కూడా ఒక 2 అవర్స్ ఇక్కడ స్పెండ్ చేయాలనే, 3 అవర్స్ ఉండాలి అనే విధంగా ఉంటుంది. నేను కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాను. పెద్దలు మల్లిపతి సుధీర్రెడ్డి గారు ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, మంచి ఫర్నిచర్ని మరియు సకల వసతులు కల్పిస్తూ ప్రత్యేకంగా ఇక్కడ ప్రైవేట్ ధీటుగా చేయాలనే ఆలోచనతో మేము కూడా ఏదున్నా మేము ఉన్నాం సార్ అని హెచ్ఎం సార్ కానీ ఉపాధ్యాయులకు నా వంతు సాయం చేస్తూనే ఉంటాను. అదేవిధంగా మంచి ఒక ఫెస్టివల్ చేయాలనేది 5 ఇయర్స్ ఇప్పుడు దాదాపు బిల్డింగ్ 2014లో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఒక మంచి కార్యక్రమం చేయాలనేది ఈ గవర్నమెంట్లో ఈ నెల కానీ నెక్స్ట్ మంత్ కానీ ఒక మంచి ఫెస్టివల్ చేయాలనే ఆలోచనలో ఉన్నాం. దానికి విలేజెస్ కూడా అందరు సపోర్ట్ చేయాలని మీ ద్వారా అందరికీ నా యొక్క విన్నపం. Thank you.
మీరు ఇదివరకు కూడా విద్యాశాఖ చైర్మన్ చేసినట్టున్నారు కదా?
Primary school SMC చైర్మన్గా చేయడం జరిగింది. ఈ గవర్నమెంట్లో తల్లిదండ్రులకి బాధ్యత అంటే మంచి మహిళలకి ఆదర్శ పాఠశాలలు ఇవ్వడం చాలా సంతోషం. వాళ్ళకి ఉపయోగపడి వాళ్ళ పర్మిషన్ నడుస్తుంది. మహిళల్ని ఇంట్లో పిల్లలకి ఏ విధంగా చేయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి మహిళలకు ఉపయోగపడడం సీఎం గారి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం.
సో అందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేకత ఏంటి అంటే తెలంగాణ గవర్నమెంట్ నిర్వహించిన భాగంలో ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించడం జరిగింది మా ప్రతాప్ సింగారం పాఠశాలలో. దీనికి ముఖ్య కారణం మా పాఠశాల హెచ్ఎం సార్. సో సార్ ప్రోత్సహించడం వల్ల పిల్లలందరికీ కూడా మంచి పౌష్టికాహారం అందించాలి, వాళ్ళకి అసలు పౌష్టికాహారం అందట్లేదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఏ విధంగా నిర్వహించాలనుకున్నారో అంతకంటే ఎక్కువ ఘనంగా మా స్కూల్లో నిర్వహించుకోవడం జరిగింది. మరి నేను కూడా ఈ పాఠశాలకి మొన్న ట్రాన్స్ఫర్స్లో ప్రమోషన్స్లో వచ్చాము. సో వచ్చిన కొత్తలో అయినా కానీ మంచి వేదికను అందించి మాకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తారు మా హెచ్ఎం సార్. సో తను ఇచ్చిన ప్రోత్సాహాన్ని మేము ఇంకా బలపరుస్తూ మా పిల్లలకి అందించడం జరిగింది. సో మా పిల్లలు కూడా చాలా చక్కటి ఆహారాన్ని అందరికీ, అసలు పౌష్టికాహారం అంటే పాలు, పండ్లు అలా అన్నీ కూడా సమపాలల్లో తీసుకొని వచ్చి అందరు పౌష్టికాహారాన్ని మాకు రుచి చూపించారు. సో చాలా చక్కగా నిర్వహించారు. సో మరి దీనికి కూడా మిగతా ఉపాధ్యాయులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించి ఈరోజు కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి కారణమయ్యారు. సో అందరికి కూడా thank you sir. ఈ ప్రత్యేక వేదికనిచ్చినటువంటి మా హెచ్ఎం సార్కి ఈ పర్మిషన్ ఇచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో అదేవిధంగా మా పాఠశాలకు వచ్చిన కొద్ది రోజులైనా మాకు మొన్న సీఎం కప్ నిర్వహించడం జరిగింది. సో అదే అందులో భాగంగానే మాకు పోచారం మున్సిపాలిటీ కిందకి వస్తాం కాబట్టి ఆ పోచారం మున్సిపాలిటీలో నిర్వహించినటువంటి సీఎం కప్లో మరి హెచ్ఎం సారు, మరి మిగతా గ్రామస్తులు మరియు మా ఉపాధ్యాయులందరూ కూడా సహకరించడం వల్ల మేము క్రీడలకు పాల్గొనడం జరిగింది. పాల్గొన్న క్రీడల్లో
ఈ ఫుడ్ ఫెస్టివల్లో ఎన్ని రకాల వంటకాలు గమనించారు మీరు?
దగ్గర అంటే మాకు 70 to 80 food items వచ్చాయి సార్. సో అసలు స్నాక్స్ అయితే ఏంటి, బిస్కెట్స్, మరి పలహారము, అలా అన్ని రకాలు, చికెన్ బిర్యానీ.
కొత్త ఐటమ్స్ ఏం కనబడ్డాయి?
కొత్త ఐటమ్స్ అంటే నాకు దైవడ ఒకటి బాగా బాగా కనిపించింది. స్పెషల్లీ ఏంటంటే మక్క కార్న్స్తో చేస్తారు వడప్పలు అనేసి, అవి మక్క గారెలు అంటాం మనం తెలంగాణలో చెప్పాలంటే. అవి చాలా చక్కగా మంచి రుచిని కూడా ఉన్నాయి. నాకు నచ్చిన ఐటెంలు అయితే అవి ప్రత్యేకంగా చికెన్ బిర్యానీ ఒకటి, మక్క గారెలు ఒకటి, అదేవిధంగా సేమియా పాయసం.
దీనికి ఏమైనా ప్రైజ్లు ఏమైనా ప్రకటించారా?
మా ప్రతి క్లాస్ నుంచి మా ప్రధానోపాధ్యాయులు గారు 3 బహుమతులు ఇస్తా అన్నారు. మొదటిది, ద్వితీయ, తృతీయ, 3, ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇస్తామని చెప్పారు. సో పిల్లలు అంత ఉత్సాహంతోనే,
అంటే అంటే నగదు రూపంగానా ఇంకేమైనా?
అంటే పిల్లలకి ఎప్పుడు కూడా నగదును ప్రోత్సహించొద్దు అనే ఉద్దేశంతో మా హెచ్ఎం సార్ పిల్లలకి యూస్ఫుల్ అయ్యేటువంటి, ప్రతిరోజు నిత్యం వాళ్ళకి అవసరమయ్యేటువంటి చదువుకు కానీ నిత్య అవసరాలకి సంబంధించినటువంటి బహుమతులను ఇస్తామని చెప్పారనమాట. పిల్లలకి డబ్బులు ఇచ్చి మనం పాడు చేయొద్దు కాబట్టి ఆ ఉద్దేశంతో ఇవ్వలేదు నగదు బహుమతిని. మిగతా పిల్లలకి యూస్ఫుల్ అయ్యే బహుమతులని ప్రధానోపాధ్యాయులు
అంటే మీరు ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చారు కదా మేడం, అక్కడ ఎలా ఉంది, ఇక్కడికి వచ్చినాక ఎలా ఉంది మీకు? అంటే మీ కొలీగ్స్
కంప్లీట్లీ డిఫరెంట్ సార్. ఆ వేదికకి ఈ వేదికకి చాలా డిఫరెన్స్. నేను గర్ల్స్ అల్వాల్ నుంచి వచ్చాను. సో అక్కడ ఉండే వాతావరణానికి మళ్ళీ ఇక్కడ ఉండే ఇది చాలా ప్రాంగణం చాలా పెద్దది. అసలు మనం ఇక్కడికి వచ్చామంటేనే అది విశాలమైనటువంటి ప్రాంగణం కనిపిస్తుంది. అసలు ఈ ప్రాంగణంలోకి వచ్చామంటేనే ఒక పాజిటివ్ ఎనర్జీతో వచ్చేస్తాం.
మీ ఈ ప్రాంగం అంతా విశాలంగా ఉంది, మీ టీచర్స్ మనసులు కూడా విశాలంగా ఉన్నాయి.
మీ మనసులు చాలా విశాలమైనవి. సో అందుకే ఇంత సక్సెస్ ని చేయగలుగుతున్నాము. అదే విధంగా మొన్న డైరెక్టర్ గారు వచ్చి అసలు మా ప్రాంగణం చూసే సార్ చాలా ఇంప్రెస్ అయ్యారు.
సరే, స్పెషల్ క్లాస్ కోసం మీరు ఏదో స్నాక్స్ ఏదో ప్రొవైడ్ చేస్తున్నారంట కదా సార్?
మరి స్పెషల్ క్లాస్ సందర్భంగా ప్రతి విద్యార్థి రోజు ఆకలితో అలమటిస్తున్నాడు కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు ఏ రోజైతే క్లాస్ ఉందో 1000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళకు స్వల్ప ఆహారం అంటే మరి అరటి పళ్ళ నుంచి మొదలు పెట్టుకొని కచోరీ వరకు కానీ మరి ఇంకా రకరకాల ఫుడ్స్ అందించడం జరుగుతుంది. ఏ రోజు ఉంటే ఆ రోజు మా దగ్గర హెచ్ఎం సార్ తప్పించి మరి ఒక ఫిజికల్ డైరెక్టర్ తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా స్పెషల్ క్లాస్ తీసుకొని ఇప్పటివరకే వాళ్ళకు సాయంత్రం పూట ఫుల్గా మరి ఆహారాన్ని అందించడం జరుగుతుంది. దీన్ని పట్టుకొని విద్యార్థులు కూడా ఏమంటారు అంటే రిజల్ట్ బాగా రావడానికి మేము కూడా కృషి చేస్తాం సార్, మేము ఎప్పుడు మర్చిపోలేమని చాలామంది విద్యార్థులు మరి ప్రధానోపాధ్యాయులు గారిని మమ్మల్ని కలిసి మరి మేము స్టార్ట్ చేసిన దాన్ని చూసి అందరు స్ఫూర్తిగా స్టార్ట్ చేసారు. కాబట్టి టీచర్లు అందరూ కూడా మరి ఈ సందర్భంగా ధన్యవాదాలు. మేము చేసిన దాన్ని యాదాద్రి గ్రూప్లో పెట్టడం వల్ల యాదాద్రి డిస్ట్రిక్ట్ కూడా చాలా స్కూళ్ళలో స్టార్ట్ చేశారు. అది.
ఓకే, ఈ క్రెడిట్ మొత్తం రమేష్ సార్కే దక్కుతుంది.
నా పేరు సత్యనారాయణ. నేను ఇక్కడ సోషల్ స్టడీస్ని టీచ్ చేస్తాను. మరి స్టేట్ గవర్నమెంట్ యొక్క ఇనిషియేటివ్ తోటి ఇక్కడ ఫుడ్ ఫెస్టివల్ని నిర్వహించడం జరిగింది పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా. అయితే దీనికి ముఖ్యంగా మా హెడ్ మాస్టర్ సార్ గారి యొక్క ప్రోత్సాహం చాలా ఎక్కువగా ఉంది. అదే ఇక్కడ ఈ పాఠశాలలో చూస్తే అన్ని పాఠశాలల కంటే ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. దీనికి కారణము మా మా ఊరి పెద్ద మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు, ఆయన అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇక్కడ మాకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రతి ఏ రకమైన సమస్య ఉన్నప్పటికీ కూడా మా మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు సాల్వ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి వారానికి ఒకసారి వచ్చి పాఠశాలని సార్ గారు, పెద్ద సార్ గారు వచ్చి విజిట్ చేస్తాడు, అన్నీ చూసుకుంటాడు. ఒక గొప్ప వ్యక్తి మా ఊరికే కాదు, అయితే మా మేడ్చల్ మణిపూస లాంటి వాడని నేను చెప్పగలుగుతాను.
ఇప్పుడు ఫస్ట్ వల్ల మీరు చూశారు కదా, ఎన్ని రకాల ఐటమ్స్ వచ్చాయి?
అవును సార్, 70 to 80 items రావడం జరిగింది సార్. ప్రతి ఐటమ్ అవుట్ స్టాండింగ్ సార్. అసలు నార్త్ ఇండియా, సౌత్ ఇండియా అన్ని డిషెస్ ఇక్కడ మాకు అనిపించినాయి సార్. ప్రతి ఫుడ్ అవుట్ స్టాండింగ్. నేను అనుకుంటాను అసలు యాక్చువల్గా మా పిల్లలు ఒక మంచి పెద్ద రెస్టారెంటే పెట్టగలుగుతారు, అంత మంచిగా చేసిర్రు ఫుడ్ అనేది. అయితే ముఖ్యంగా వచ్చేసి దమ్ బిర్యానీ చాలా సూపర్ సార్, అవుట్ స్టాండింగ్. నేను ఏ రెస్టారెంట్లో కూడా అంత టేస్ట్ ఫుడ్ తినలేదు సార్. వీళ్ళు తెచ్చిన ఫుడ్ చూస్తే నేను అనుకున్నాను చాలా అవుట్ స్టాండింగ్, చాలా టాలెంట్ బాగా ఉంది సార్ ఇక్కడ పిల్లలు.
అంటే ఇప్పుడు ఇట్లాంటివి కార్యక్రమాలు ఎప్పుడో ఒకసారి కాదు, మంత్కి ఒకసారి అయితే బాగుంటుంది అనుకుంటుందా, 6 నెలలకు ఒకసారి అయితే బాగుంటుందా?
చాలా బాగుంటుంది సార్. మంత్లీకి ఒకసారి చేస్తే ఇంకేముంది సార్, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. హెడ్ మాస్టర్ సార్ గారు అన్నారు ప్రతి ఒక్కరికి ఒక గిఫ్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్తో పాటు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మేము గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. చాలా బాగా చేస్తారు, ఎంకరేజ్మెంట్ ఉంటుంది కాబట్టి హెడ్ మాస్టర్ సార్ యొక్క ఇనిషియేటివ్ తోటి మేము ముందుకు పోతున్నాం సార్. చాలా బెస్ట్ హెచ్ఎం సార్. మాది చూస్తే ఈ స్టేట్లోనే ఒక బెస్ట్ స్కూల్ సార్. మేము డైరెక్టర్ గారు వచ్చారు, మా head of the department director sir కూడా వచ్చారు, బాగా అప్రిషియేట్ చేసి వెళ్ళింది సార్.
రైట్.
मेरा नाम रघु कुमार है। मैं SA Hindi के जैसे काम कर रहा हूँ। प्रताप सिंगारम जिला परिषद हाई स्कूल। ये स्कूल तो बहुत बड़ी है, इसमें बहुत अच्छा इंफ्रास्ट्रक्चर है, बहुत अच्छे अध्यापक हैं और आज फूड फेस्टिवल मनाया गया है। इसमें 70 से 80 तक पकवान बनाए गए हैं और उसमें ज़बरदस्ती हैदराबाद दम बिरयानी है, वहाँ शीर कुरमा भी बनाए हैं और तरह तरह के पकवान बनाए गए हैं। आज तो हमारे पाठशाला में एक त्योहार का वातावरण बना गया है। बच्चे सब खुशी से इसमें भाग लिए हैं। इसके कारण है हमारे HM जी रवि कुमार जी, उन्होंने प्रोत्साहित किया है और उनके साथ ही हमारे अध्यापकगण पूरे भाग लिए हैं और इसमें विजय होने के लिए कारण हमारे गांव के बड़े मलेड्डी सुधीर रेड्डी भी हैं। इस कारण ही इस पाठशाला का इतना अभिवृद्धि हो रही है। मैं यहाँ काम करने के लिए मैं अपने गर्व अनुभव कर रहा हूँ।